రైతు సోదరులకి నమస్కారం. నా పేరు వెంకట పొనుగువాటి వెంకట్రావు, ఒంగోలు
ఒంగోలు టౌన్లోనే.
టౌన్లోనే.
ఓకే, ఏం చేసేవాళ్ళు అండి మీరు? అసలు ఏం చేస్తుంటారు ఏంటి అసలు?
నేను నా బిజినెస్ వచ్చేసి బైకులు కన్సల్టెన్సీ అండ్ కార్లు సెకండ్ హ్యాండ్స్ కన్సల్టెన్సీ చేస్తాను, ఫైనాన్స్ చేస్తాను.
ఓకే,
ఈ వీటి
అయితే అయితే మీకు అసలు వీటి మీద ఎలా?
ఆ చిన్నతనం నుంచి ఇంట్రెస్ట్ ఉండేది. చిన్నప్పటి నుంచి కోళ్ళని కుక్కలని ప్రతి నోరు లేని జీవి మీద ఇష్టం ఉంటుంది. తర్వాత ఈ ఆవుల్ని పెంచుదాం అనిపించింది, ఒంగోలు జాతి ఆవుల్ని.
ఎప్పుడు అనిపించింది?
అంటే చిన్నతనం నుంచి ఉండేది. నాన్నగారు బతుకున్నంతకాలం ఒకటి అట్లా ఉండేది. ఆయన చనిపోయినాక కొంచెం దూరం అయింది. మెల్లగా ఒకటి తెచ్చి స్టార్ట్ చేసి ఒక పది పదిహేను దాకా చేశాను. ఇప్పుడు
మీ దగ్గర అసలు ఏమేమి ఉన్నాయి ఇప్పుడు లైఫ్ స్టాక్లో? ఏమేమి ఉన్నాయి మీ దగ్గర?
మన దగ్గర ఓన్లీ ఒంగోలు ఉన్నాయి సార్ ఇప్పుడు ప్రజెంట్. అటు సెమన్ వచ్చేసి లాంఫామ్ గుంటూరులో తీసుకొచ్చుకున్నాను, ఓల్డ్ సెమన్.
ఓకే, ఇంకా ఏమున్నాయి అసలు పశువులు పక్షులు ఏమేమి ఉన్నాయి మీ దగ్గర?
పశువుల్లో హోమర్స్ పావురాల్లో బ్రీడ్ ఉంది, హోమర్స్ పక్షుల్లో.
పక్షుల్లో
నెక్స్ట్ ఆవులు ఉన్నాయి, కోళ్ళు ఇంతకుముందు చాకేవాడిని, ఇప్పుడు లేదు.
కోళ్ళు,
రీసెంట్గా గుంటూరులో మా గురువు గారు సుబ్బారావు గారు అని ఆయన తీసేసాడు, ఆయనతో పాటు మేము తీసేసాం.
కుక్కలు.
డాగ్స్ జర్మన్ షెపర్డ్ ఉంది, ముదోల్ హౌండ్ ఉంది.
ఇంతకుముందు ఏమేమి ఉండి?
ఇంతకుముందు అదే కోళ్ళు చాలా ఉండేవి, రాట్ వీలర్స్ డాగ్స్ రెండు ఉండేవి. అవి ఇంటి దగ్గర ఉంటాయి, ఇక్కడ అవకాశం లేక ఇక్కడ పెట్టలేదు.
సో ఇప్పుడు మీరు ఎప్పటి నుంచి అసలు ఇది ఆవులు పెంచాలి అంటే ఒంగోలు మన ప్రాంత బ్రీడ్ కాబట్టి అని వచ్చిందా అసలు ఎలా?
ఒంగోలు ఒంగోలు అనేది మన హిందూ సాంప్రదాయానికి మంచిది అని ఒక ఆలోచన. మంచి బ్రీడ్ సంపాదించి వాటి ద్వారా బ్రీడ్ చేసి డెవలప్ చేద్దామని ఒక పది సంవత్సరాల నుంచి పెంచుతున్నాను నేను.
ఓకే, అసలు ఒంగోలు బ్రీడ్ గురించి మీరు విన్నది కానీ చదువుది కానీ పెద్దల నుంచి తెలుసుకుంది కానీ మీకు తెలిసింది కానీ నాలెడ్జ్ ఏంటి?
ఒంగోలు బ్రీడ్ నాలెడ్జీ అంటే బాగా బిగ్ సైజ్గా ఉంటాయి సార్, బాగా మిల్క్ లైన్ ఉంటాయి. ఒంగోలు బ్రీడ్ అంటే ఫుల్ వైట్, కాల్ బ్లాక్స్ అవి ఉంటాయి.
ఇప్పుడు యాక్చువల్గా పెద్ద పెద్ద వాళ్ళు డైరీలు పెడుతున్న వాళ్ళందరూ కూడాను ఇప్పుడు వీటితో ఒంగోలు ఆవులను మనం పోషించలేము అని కదా పెద్ద ఇప్పుడు గతంలో ఉండే అంటే ఇప్పుడు లేవు అని చెప్పేసి తీసేస్తామంట.
అది నా నా ఇంట్రెస్ట్ అయితే వాళ్ళ చేత కూడా పెంచిద్దామని ఉద్దేశంతో నేను కష్టపడుతున్నాను. పూటకి ఒక నాలుగు లీటర్లు ఐదు లీటర్లు పాలు ఇస్తే ప్రతి రైతు కూడా ఆవును పెంచుతాడు.
ఓకే, ఇప్పుడు మీ దగ్గర ఉన్న వాటిల్లో ఆ ఈల్డ్ కెపాసిటీ ఉన్నాయి ఏమన్నా ఎన్ని ఉన్నాయి?
నా ఆ టైప్ ఉన్నాయి ఒక త్రీ ఉన్నాయండి, మూడు ఉన్నాయి.
ఎన్ని ఇస్తాయండి?
పూటకి ఒక నాలుగు లీటర్లు ఇస్తాయి, మూడున్నర నాలుగు ఇస్తాయి.
ఫోటో.
దూడ దూడ తాగంగా ఇచ్చే ఉన్నాయి. అయినా మనమేం కొద్ది కూడా పిండుకోం, మొత్తం దూడలకే, ఒక గిద్ద కూడా ఏం పిండం మనం.
ఓకే. కానీ యాక్చువల్గా మీరు పాడి అనేటువంటి తీత కనుక ఎక్కువ మొదలైతే ఆటోమేటిక్ వాటిలో కూడా ఆ ఇది పెరిగేటువంటి అవకాశం ఉంటుంది కదా, పాల ఉత్పత్తి అనేది. అలా మీరు తీయలేకపోవడం వల్ల వాటిలో తగ్గిందేమో అనేది.
ఓకే, నేను అది ఓకే, అది రైటే. చాలామంది చెప్పారు నువ్వు పిండితే ఇంకా డెవలప్ అవుతాయి పాలని. మనం అలవాటు వాటికి అలవాటు చేయలే అలా పిండటం అనేది. నేను ప్ర దాన్ని ఇబ్బంది పెట్టడం ఎందుకులే, దూడకు లేకుండా నాకు ఆలోచన నాకు ఉండేది, అందువల్ల నేను పిండను.
ఓకే. అంటే మీరు ఎప్పుడైనా సరే ఒక రైతుకి ఒక పశువు కానీ పక్షి కానీ తన ద్వారా ఆదాయం వచ్చినప్పుడు వాటి సంతతి అనేటువంటి ఆటోమేటిక్గా అభివృద్ధి చెందింది. కానీ మీరు ఆ దిశగా ఎందుకు ఆలోచించట్లేదు రైతులు చాలామంది మీరు?
ఇది మన దీని మీద మనం ఏం ఎక్స్పెక్టేషన్స్ ఏం చేయట్లేదు సార్, ఓన్లీ ఇంట్రెస్ట్ మీదే సాగుతున్నాం. దాని నుంచి ఏదో వస్తుంది ఏదో చేద్దామన్న ఆలోచన లేదు. దానివల్ల ఏదో పాలు వస్తాయి, ఆ పాలు ఏదో అమ్ముకొని ఇంక నాలుగు ఇది చేద్దాం అనే ఇది లేదు మనకు అసలు.
అంటే మీరు చెప్పిన ప్రకారంగా అయితే ఏదో నాలుగు ఆవులు ఫ్యాషన్గా పెంచితే వీటి సంతతి ఎలా డెవలప్ అయింది, ఈ ప్రాంతంలో ఉనికిలో ఉన్నటువంటి ఈ ప్రాంతానికి ఒక సింబాలిక్గా ఉన్నటువంటి ఆవు ఎలా అభివృద్ధి చెందింది ఒంగోలు జాతి ఆవు?
ఇప్పుడు తను ఉన్నాడు సార్, ఇప్పుడు వచ్చాడు కదా, పెద్ద ఆయన వచ్చాడు.
పెద్ద
అతనిది ఏదో గుంటూరు జిల్లానే ఎక్కడ అతనిది బోడాడ, పలానా వెంకట్రావు గారి దగ్గర ఉన్నాయని వచ్చారు. అలా మనం మంచి పశువు అనేది ఒకటి సాగుతుంటే ఆటోమేటిక్గా వస్తుంటారు. పవన్ గారు ఉన్నారు, ఈరోజు మన ఆంధ్ర మొత్తం తెలుసు, తెలంగాణ తెలుసు. మంచి ఆవును ఎప్పుడైతే పెంచుతామో జనరల్గా తెలిసిపోయింది పబ్లిక్కి.
అంటే కరెక్టే, దేవుడు మీకు ఆర్థికంగా కొంత అవకాశం ఇచ్చాడు, డబ్బు ఉంది, మీరు పెంచుతూ ఉన్నారు. ఒక కామన్ మ్యాన్ ఒక యాభై వేలు నెలకు సంపాదించేవాడు తనకు కూడా పెంచాలని ఉంటుంది. సో తను కూడా సస్టైన్ అవ్వాలి అంటే తను ఈ విభాగంలో ఎలా ఎలా చేస్తే దాన్ని మేపగలడు, చేయగలడు.
దాన్ని ఒకటి రెండు ఆవులు మేపొచ్చు సార్, ఇబ్బంది లేదు. దాంట్లో అంటే ఎవరికి శక్తి తగ్గట్టు వాళ్ళు. ఇప్పుడు నేనున్నాను, నేను దానాలు అవన్నీ నాకు చూసేదానికి బాగుండాలి పశువు.
దానికి తగ్గట్టు నేను మేపుకుంటాను. వాళ్ళకున్న ఆర్థిక పరిస్థితిని బట్టి వాళ్ళు మేపుకున్న రెండు లీటర్లు పాలు ఇస్తాయి కదా వాళ్ళకి ఇంట్లో.
ఓకే, అసలు మీరు మేపటం అంటే మీరు ఏమేమి పెడతారేంటి? మీ దాణాలు ఏమేమి చేస్తారు మీరు?
నేను జొన్నలు, సద్దలు, ఉలవలు మూడు మిక్స్ చేసి దానాలు వండుతాం. ఉదయాన్నే ఒక పాతి కేజీలు వండుతాం. దాంట్లో మినపనూక, కొబ్బరి చెక్క మొత్తం మిక్స్ చేసి మార్నింగ్ సెవెన్ కల్లా పెట్టేస్తాం. పెట్టేసి టెన్కి అలా పచ్చి మేత వేసి లోపల కట్టేస్తాం. మళ్ళీ ఒక టూ అవర్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ పచ్చి మేత వేస్తాం. అలా టూ టైమ్స్ పచ్చి మేత వేసిన తర్వాత ఈవినింగ్ టైం ఎండు మేత వేస్తాం. అది సార్ పరిస్థితి.
ఓకే, అంటే మనం ఒక ఆవు ఇప్పుడు ఒంగోలు జాతి ఆవు ప్రస్తుత పరిస్థితుల్లో మళ్ళీ అది దూడనిచ్చేటువంటి స్థాయికి రావాలి అంటే మనం మేపు యాజమాన్యం ఎలా ఉండాలి, వైద్యపరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మే ఒంగోలు జాతి పశువు ఎదకిరి వచ్చి కట్టాలంటే బాగా పుష్టిగా ఉంటే ఒకటిన్నర సంవత్సరం నుంచి రెండేళ్ళ లోపు కడతాయి.
అవును,
సంవత్సరంన్నర కడతాయి. బాడీ వెయిట్ చక్క ఫీడ్ ఉండి తల్లి దగ్గర మిల్కుంటే ఒకటిన్నర సంవత్సరానికల్లా కడతాయి.
కానీ దేశవాళీ పశువులు దాదాపుగా ఇరవై ఇరవై ఎనిమిది నెలల నుంచి ముప్పై నెలలు దాటాలంటారు.
లేదు సార్, అది ఎన్ని ఏం లేదు, వాళ్ళ అబ్జర్వేషన్ రాంగ్. అది కరెక్ట్ కండిషన్గా మిల్క్ చిన్నప్పుడు కరెక్ట్గా తాగి మనం పెట్టే ఫుడ్ కరెక్ట్గా ఉంటే రెండు సంవత్సరాల కల్లా ఆవు కట్టిద్ది దూడ. ఇప్పుడు మన పేదోళ్ళు ఉన్నాయి, అవన్నీ ఎదలకు వస్తున్నాయి. వాటి వయసు ఒకటిన్నర సంవత్సరం, మనమేం కట్టిలే వాటిని. కొంత ఏజ్ వచ్చినా కట్టిద్దాం అనేసి ఆపాం మనం.
అంటే మిగతా డైరీలాగానే మిగతా పాడి రైతుల్లోనే వీళ్ళు కూడా అభివృద్ధి చెందాలంటే ఇప్పుడు యాక్చువల్గా ఎక్కడో గుజరాత్ చెందిన గిరిని తీసుకొచ్చి వాళ్ళు ఇలా చేస్తున్నారు. అలాగే ఒంగోలు జాతి మన ప్రాంతానికి చెందినటువంటి ఒంగోలు జాతి కూడా అభివృద్ధి చెందాలంటే ఏం చేస్తే అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది?
సేమ్ వాళ్ళు డైరీలో ఎలాగైతే ఉదయం సాయంత్రం దానాలు పెట్టి వాటికి చేస్తున్నారో అదేవిధంగా ఒంగోలు జాతి పశువు దానాలు పెట్టి చేస్తే అదేవిధంగా పాలు ఇస్తుంది ఒంగోలు జాతి ఆవు కూడా. ఏమాత్రం తగ్గవు, దానికి కూడా అదే పాలు వస్తాయి.
ఓకే, ఆ రకంగా చేసి పెంచుతున్నటువంటి వాళ్ళు ఆ ఆంధ్ర ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎవరున్నారు? ఆంధ్ర తెలంగాణలో ఎంతమంది ఉన్నారు?
ఈ విధంగా పెంచేవాళ్ళు మనకి తెలిసిన సర్కిల్ అయితే ఒంగోలులో మేము నేనున్నాను. ఇంకా గుంటూరు జిల్లాలో అయితే పవన్ చౌదరి గారు ఉన్నారు.
ఓకే,
కృష్ణా జిల్లా అటంటే ఇంకా సత్యప్రసాద్ వాళ్ళు ఎవరో ఉన్నారు. హైదరాబాద్ అంటే మనకు కొద్దిగా ఐడియా లేదు.
మీలాగే వెంకట్రావు గారు ఉన్నారు కదా, అక్కడ కూడా ఒక ఆయన వెంకట్రావు గారు ఒక ఆయన ఉన్నారు.
ఎక్కడ సార్? ఎక్కడ?
ఆయన దగ్గర ఒక మూడు వందల ఒంగోలు ఆవులు ఉంటాయి, మూడు వందల పైన నాలుగు వందలు ఉంటాయి.
ఏ ఊరు sir?
R R bulls
R R bulls. Okay okay, Hyderabad. Okay okay. Bulls అంటే నాకు పెద్ద దాని మీద ఇది లేదు సార్.
అంటే ఆవులు ఉన్నాయి ఆయన దగ్గర, మూడు నాలుగు వందల.
ఓకే ఓకే, పరిచయం లేదు సార్, నాకు తెలియదు.
సో అంటే ఎలా చేయగలుగుతున్నారు అంటే ఈ మధ్య కాలంలో మనకి రాజస్థాను లేకపోతే పాకిస్తాన్లో అంతర్భాగంగా ఉన్నటువంటి సాహివాలు, సో గుజరాత్ నుంచి వచ్చినటువంటి గిర్రో, సో అది మహారాష్ట్ర నుంచి వచ్చినటువంటి మహారాష్ట్ర రాజస్థాన్ మధ్యలో ఉన్నటువంటి రాటి, ఇటువంటి బ్రీడ్స్ మనం ఫ్యాషన్గా పెంచుతున్నటువంటి క్రమంలో మన ఉనికికే ఒక మన మన ప్రాంతానికి పేరు తెచ్చినటువంటి ఒంగోలు ఆవు ప్రశ్నార్థకమైన పరిస్థితి ఎందుకు వచ్చింది?
అంటే రైతు ప్రతి ఒక్కరూ ఎలా ఆలోచనకు వచ్చారంటే సార్, ఒక గేదెను తెచ్చి పెట్టుకుంటే దాని మీద ఒక పది నాలుగు లీటర్లు పాలు ఇచ్చిద్ది, ఒక మోపు పచ్చిమేత వేస్తే పాలు పిండుకోవచ్చు అని ఆలోచించారు. ఈ విధంగా దరిద్రంగా ఇట్లా ఎండాకాలంలో ఎండలు ఎక్కువగా కాయిపోవటం, వర్షాలు పడకపోవటం కారణం రైతు అనే వ్యక్తి ఆవులను తీసేయబట్టే ఈ విధంగా దరిద్రంగా తయారైంది. ప్రతి రైతు ఆవును చాకాలి.
తయారు. కానీ ఇప్పుడు మీరు చెప్తున్న ప్రకారం ఒంగోలు ఆవులు కూడా పూటకు నాలుగు లీటర్లు ఇస్తారని చెప్తున్నారు కదా.
పూటకి నాలుగు ఐదు లీటర్లు ఇస్తాయండి, ఐదు కూడా ఇస్తాయి.
ఐదు ఆరు
దానికి తగ్గ పోషకాలు ఎవరు చేస్తున్నారు?
ఓకే.
బర్రెకి కానీ దానా పెడుతున్నారు కానీ ఆవుకు దానా దానికి ఎందుకు దానా పెట్టేదాన్ని పెట్టట్లేదు కదా. ఇంతకుముందు ఒక రైతు కోడి దూడలు నమ్మి పొలం కొనుక్కున్న రోజులు ఉన్నాయండి పాత రోజుల్లో.
నా మటచని నేను తొమ్మిది ఎకరాలు
ఇప్పుడు ఎక్కడుంది అది?
తొమ్మిది ఎకరాలు పొలం కొనుక్కున్నా చిన్న తోట
గత కోడి దూడలు నమ్మి పొలం కొనేవాళ్ళు,
జత.
కానీ ఇప్పుడు ఆ పరిస్థితి ఎందుకు లేదు?
ఆ పరిస్థితి లేదు.
మీకు ఆల్రెడీ ఇక్కడ చదలవాడ ఒకటి ఉంది, సెంటర్ ఉంది, మీకు లాంపామ్ ఉంది, ఎందుకు చేయలేకపోతున్నారు మరి మీరు?
ఉంది. మనం ఎందుకు చేయలేకపోతున్నాం సార్? వాళ్ళు బ్రీడ్ని ఆ విధంగా చేసి పెట్టుంటే మనం ఏం మాట్లాడతాం?
ఏం చేశారు బ్రీడ్ని?
మంచి మంచివన్నీ ఇది తీసి పడేసి అరబొడ్డ అక్కడ పెట్టుకొని ఉన్నారు. డెవలప్మెంట్ ఏది అది?
అది కొంచెం
దాన్ని కరెక్ట్గా చూసేవాళ్ళు ఎవరున్నారు? ఈరోజు మనల్ని అడిగే పరిస్థితికి వచ్చారు వాళ్ళు. పవన్ గారి దగ్గర ఒక నాలుగు ఇవ్వండి, వెంకట్రావు గారు నాలుగు ఇవ్వండి, ఇప్పుడు డెవలప్ చేస్తాం. ఇంతకుముందు చేసినవి ఏమైనాయి వాళ్ళు?
ఇప్పుడు బ్రీడ్ డెవలప్మెంట్ అనేటువంటిది మీరు అనుకున్నటువంటి లక్షణాలు కనుక చూస్తే, అప్పుడు నేను కూడా మీరు గమనించడంలో ఎత్తున్నటువంటివి మిగతా వాళ్ళ దగ్గర కూడా ఇంతమంది దగ్గర లేవు. కొన్ని మీ దగ్గర మంచి హైట్ ఉన్నటువంటి బ్రీడ్స్ ఒక మూడు నాలుగు ఉన్నాయి.
ఓకే సార్, ఓకే
ఏడెనిమిది ఉన్నాయి. మిగతా వాళ్ళ దగ్గర ఆ సైజులు లేవు.
సార్. మన దగ్గర ఉన్న ఆవుల్లో ఒకటే మిడిల్ సైజు, మిగతా అన్నీ సిక్స్టీ సిక్స్టీ వన్ సైజు. మామూలుగా తిరిగినా మనకు దొరకని సైజులు. బాగా కష్టపడ్డాను, తిరిగాను, కొనుక్కున్నాను. ఒక్కో దాని నుంచి రెండు రెండు దూడలు తీసుకున్నాను.
ఓకే. అంటే మీరు కొనేటప్పుడు, వెంకటరావు గారు కొనేటప్పుడు అసలు ఒంగోలు ఆవులు ఏమి లక్షణాలు చూస్తారు, ఎలా సెలెక్ట్ చేస్తారు?
నా వరకు నేను మడి బ్లాకు అది ఇది అంటారు సార్ పెద్దలు. మడి నలుపు ఉండాలి, కాళ్ళు నలుపులు ఉండాలి, తోక నలుపు ఉండాలి, తోక కుచ్చిన కొరసు ఉండాలి అంటారు.
అన్నీ చివర్లు నలుపు.
నేనైతే పట్టించుకోను. Body big size, heavy leg, మూతి చిన్నదిగా ఉండాలి, చెవు చిన్నదిగా ఉండాలి. ఆ లక్షణాలు ఉంటే తీసుకొచ్చుకొని దానికి మంచి సేమనేసి మంచి దూడలు పుట్టించుకుంటాం.
ఓకే.
ఇప్పుడు యాక్చువల్గా ప్రకృతి ధర్మం మీద దేశవాళీ ఆవులు ఇంత ఇదిగా చేస్తున్నారు కదా, ఆ ప్రకృతి ధర్మం పరంగా మీరు బుల్ ఎందుకు మెయింటైన్ చేయట్లేదు? ఇన్సెమినేషన్కి ఎందుకు వెళ్తున్నారు?
ఇన్సెమినేషన్ కంటే బుల్ మెయింటైన్ చేసే మనకి అలవాటు లేదు. బుల్లు లాస్ట్ టైం పెంచి ఊరకి ఇచ్చేసే వేరే వాళ్ళకి, అది పొడవటానికి వస్తుంది, మనకి దాన్ని కంట్రోల్ చేయటం చేతకాల.
ఓకే. ఇప్పుడు అంటే యాక్చువల్గా ఏంటంటే వాటికి మామూలుగా ఎదగొచ్చినప్పుడు వాటి మూగ ఎదలను గుర్తించేటువంటి, ఇప్పుడు పశువుల్లో అంతకుముందు అరిచేయి కదా, ఇప్పుడు మూగ ఎదలో గుర్తించాలంటే మనకి అది బుల్లుంటే బాగుంది కదా.
ఓకే, అవసరం లేదు సార్. మన మైండే దాని మీద ఉన్నప్పుడు అది మోగ ఎదలో ఉన్నా ఏ ఎదలో ఉన్నా మనం దాని మీదే ఉండే ఇంట్రెస్ట్ మనం ఎందుకుంటున్నాం?
కేకేసిద్ది,
ఇంకా దాన్ని గ్రహించలేకపోతే మనం సాగటం ఎందుకు దాన్ని? అది ఏ ఎదలో ఉన్నా మనం గమనిస్తాం.
మడి కొంచెం వదిలిద్ది.
ఇరవై రోజులకి శమం చేసినాక మళ్ళీ ట్వంటీ డేస్ దాకా దాన్ని చూస్తూనే ఉంటాం, దాన్ని అబ్జర్వేషన్లో ఉంటాం.
ఓకే. ఇప్పుడంటే మీరు తొలిచూరు పడ్డలు ఉన్నాయనుకోండి, తొలిచూరు పడ్డలకి ఎప్పుడు మీరు కట్టిస్తారు?
అవును,
ఏంది
తొలిసూరు పట్లకి మేము
ఎప్పుడు కట్టిస్తారు?
ఏదైనా రెండు సంవత్సరాలు
మేమైతే మూడేళ్ళు కట్టిస్తాం సార్. మామూలుగా అయితే ఇప్పుడు వీటి వయసు ఒకటిన్నర సంవత్సరం, వాటిని కట్టియచ్చు. రైతులైతే కట్టించేస్తారు, మేము కట్టించాం.
గర్భం కొంచెం వస్తే ఇబ్బంది.
అది బాడీ వెయిట్ని బట్టి వీళ్ళు డాక్టర్లు కట్టియచ్చు, కట్టించుకోండి అని చెప్తారు. కానీ మేమైతే కట్టించాం.
ఎన్ని ముదిరిందా చూస్తారు.
ఎన్ని ముదిరిందా చూస్తాం. కొద్దిగా దానికి గ్రోత్ ఎంత రావాలో చూసుకొని దాన్ని బట్టి చేయించుకుంటాం.
అంటే ఒకటే నేను కూడా అంటే ఈ ప్రాంతంలో మన ఒంగోలు ఆవు మన ఇళ్లలో కూడా ఉన్నాయి కాబట్టి సహజంగా ప్రతి రైతులు మళ్ళీ పూర్వ వైభవం ఒంగోలు జాతికి రావాలంటే మీకు ఉన్నటువంటి ఈ పదిహేను ఏళ్ళ అనుభవం ప్రకారం మీరు ఏం చేస్తే బాగుంటుంది అంటారు ఒకసారి చెప్పండి.
ప్రతి ఒక్కరూ ఆవును సాకాలంటే అది అదే సార్, గవర్నమెంట్ ఖచ్చితంగా సహకారం చూపించాలి.
గవర్నమెంట్ కొంత సహాయం.
దాన్ని బట్టి ఈ వీళ్ళు తీసుకెళ్ళి పెంచేవాళ్ళు కూడా తీసుకెళ్ళినా మిట్టే అది పాలు ఇట్లేదనో ఏదో ఒకటో. ఇప్పుడు కొంతమంది తయారయ్యారు ఊర్ల మీద పడి కొన్ని తీసుకెళ్ళి అటు ఇటు అమ్మటం.
అసలు చేసేవాడు కనపడలా.
దాన్ని ఇప్పుడు పెద్ద ఆయన ఒక అతను సాకాను, నేను పెంచలేక దూడ చచ్చిపోతే అమ్మేశాను అంటున్నాడు.
మరి.
అలా కాకుండా దాన్ని మళ్ళీ దూడను పెట్టించుకోవడానికి ట్రై చేయి చేసి కష్టపడితే ఫలితం ఉంటుంది కదా సార్. ఖచ్చితంగా ఒంగోలు జాతి ఆవుల మీద ప్రతి ఒక్కరికి ఇంట్రెస్ట్ ఉంటుందండి, లేకుండా ఎవరికి ఉండదు.
ఓకే.
కాకపోతే ఈ రోజుల్లో ప్రతి కమర్షియల్ అయిపోయి ఎందుకు సాకాలన్న ఆలోచన వచ్చింది జనాల్లో, ఎందుకు చేయాలని.
లాభం లేనిది ఎందుకు చేయాలి?
ఖచ్చితంగా ఇంటింటికి ఆవును చాకే రోజులు ఖచ్చితంగా వస్తాయి.